హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ టెన్త్ క్లాస్ ఫలితాల రిజల్ట్స్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో చాలామంది రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయి ఏంటనే దానిపైన స్పష్టత వచ్చింది కాబట్టి ఈ ఫలితాలు అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి దీని పూర్తి వివరాలు చూద్దాం. పాస్ అవ్వాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరు వీడికి ఒక సబ్స్క్రైబ్ అవ్వండి. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే వీడికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. చూద్దాం ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనేది. అయితే ఏపీలో ఇంటర్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ముగిసిపోయినాయి. ఇక పైన మనకు ఎస్ఎస్సి రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ నెల ఇరవై ఐదో తేదీనే ఫలితాలు వచ్చేస్తాయంట. దీనికి సంబంధించినటువంటి ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమలు ఉంది కాబట్టి ఫలితాలను విడుదల చేయాలంటే ఎన్నికల సంఘం అనుమతి తప్పనిసరి. అంటే వాళ్ళు అనుమతిస్తేనే ఖచ్చితంగా ఫలితాలు విడుదల చేస్తారు. మొన్న ఇంటర్ ఫలితాలను కూడా ఇదే విధంగా ప్రకటించారు కూడా ఎన్నికల అనుమతి ఫలితాలతోనే. అయితే ఈసారి ఈ ఫలితాల కోసం ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ప్రాథమికంగా నిర్వహించినట్టుగా సమాచారం అన్నమాట. అంటే ఈ లోపు అన్ని ప్రక్రియలు పూర్తి చేసి ఫలితాలను ఎస్ఎస్సి బోర్డు అనేది ఈ నెల ఇరవై ఐదో తేదీన కుదరకపోతే ఏప్రిల్ ముప్పై తేదీలోపు విడుదల చేస్తారంట. అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీలోపు ఫలితాలు ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి. అయితే ఈ ఫలితాలు వచ్చిన తర్వాత మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది ఒక డెమో వీడియో రూపంలో మీకు తెలియజేస్తాం. అలాగే మీ యొక్క ఆల్ టికెట్ నెంబర్ ద్వారా మేము యొక్క రిజల్ట్స్ని చెక్ చేసి చూపిస్తాం. కాబట్టి అందరూ కూడా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో విత్ ఇన్ సెకండ్లో మీ రిజల్ట్స్ అనేది మీకు తెలియబడుతుంది అనమాట. సో ప్రతి ఒక్క రిజల్ట్స్ కోసం అయితే మీకు వెబ్సైట్ అని చాలామంది అడగవచ్చు. సో మనకు బోర్డు వెబ్సైట్లో మనకు తెలిసిందే, సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్ అని, ఈనాడు ఎడ్యుకేషన్ డాట్ కామ్ అని, రిజల్ట్స్ డాట్ కామ్ అని, స్కోర్స్ నైన్ డాట్ కామ్ అని, అలాగే జ్ఞానభూమి పోర్టల్లో B S E dot A P dot G O V dot in ఇన్ని వెబ్సైట్లు ఉంటాయి. కానీ ఆ రోజుకు పనిచేసే వెబ్సైట్ని మేము మీకు ఫేవర్గా మీకు రిజిస్టర్ మీకు మీకు సజెస్ట్ చేస్తామన్నమాట. సో ఖచ్చితంగా అందరూ కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ టెన్త్ క్లాస్ మిత్రులు కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.